హాయ్ ఫ్రెండ్స్, సాయ్ మిందిరా? ఈరోజు బాత వీడియో ఇత్కు పరువు నష్టం. ఉన్నదిగా ఉన్నట్టుగా కెత్కు పర్వాలే, లేనిది ఉన్నట్టుగా కెత్తదాన్నే పరువు నష్టం దావా వాటొచ్చు అన్నమాట. దాన్నే పరువు నష్టం ఇంతరు. పరువుకి కేసు వాటొచ్చు, దానికి నష్టపరిహారం కూడా మనం పొందొచ్చు అన్నమాట. అది ఏ విధంగా ఇత్కు, నలుగురు ముందు నిన్ను తనటం కానీ, ఇవంతా తుంగి, ఈ తర్వాత నన్ను కెత్తిల్లే ఇందనంకిల్లే. మండ్ర తర్వాత కేసు, పరువు నష్టం కేసు వాటి, ఈడు పలానా వాడు నన్ను ఈ విధంగా తంతుండు, నన్ను ఈ రకంగా నన్ను మందిలి కాబట్టి నన్ను ఈ రకంగా నన్ను కెత్తుండు ఇందరు కెచ్చి కేసు వాటవాలి. బే విధంగా వాటాలి ఇత్కు BNS section 356 sub clause 2 ప్రకారంగా వాటుకు అద్దు ప్రూవ్ తుంగనద్దు మండ్రే. మండ్రే కేసు వాటితోరు, ఆ కేసుతిని మండ్రే ప్రూవ్ తుంగ్కుండవాలి. బేలా ఇత్కు పలానా రోజు పలానా దాంటే వీడియోతో కానీ, అది పత్రికల ద్వారా కానీ, లేకపోతే చిత్రం ద్వారా కానీ ఈ విధంగా నన్ను పరువు తీస్తో కాబట్టి ఇదో ఈ విధంగా తీస్తున్నారు కెచ్చి మన ప్రూవ్ తుంగి అదే ఎవిడెన్స్కి ఓరికి ఇత్కు అది ప్రూవ్ అత్త కాబట్టి ఓనికి 2 ఏళ్ళు జైలు శిక్ష. ఏ విధంగా ఇత్కు BNS section 356 sub clause 2 ప్రకారంగా ఓనికి 2 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తారు అన్నమాట. దానికి మన నష్టపరిహారం కూడా మనం పొందొచ్చు. దాని నష్టపరిహారం ఇత్కు అది డబ్బు విషయంలో కాబట్టి సివిల్ వివాదంలో వాత కాబట్టి దాని సివిల్ దావా వాటుకుంజి ఏదో నాకు పరువు నష్టం సమాజంలో ఇలా అత్త కాబట్టి నాకు 5 లచ్చకు, 10 లచ్చకు ఇచ్చోటి నాకు పరువు అత్త కాబట్టి నాకు దానికి నష్టపరిహారం ఇప్పించండి ఇందరు కెచ్చి మన సివిల్ దావా వాటుకు దానికి నష్టపరిహారం ఓరు ఇప్పిస్తారు అన్నమాట. ఓనగ నుంచి దాని నష్టపరిహారం మనకి ఇప్పిస్తారు. దాన్ని పరువు నష్టం దావా వాటుకుండొచ్చు అన్నమాట మనరు. అదేవిధంగా కొంతమంది పోలీస్ స్టేషన్లో మంతరు, ఓండు నిర్దోషే, తప్పు తుంగిల్లో, కానీ మన తొందర వసి బయట మన బాత అనుకుంటారు ఇత్కు ఓండు తప్పు తుంగిత్తోండు, ఓండే చేదవా ఇద్దు అద్దు ఇందరు కెచ్చి మన కెచ్చి పారదెంగుతారు. మరి సమాజంలో ఓండు అద్దు తుంగ్కోకుంటే ఓని పరువు దెంగంత కదా మరి బయదే. అలాంటి ఓండు బార మాడవాలి ఇత్కు బయటకు వాసుకుంజి పరువు నష్టం దావా వాటి పలానా వ్యక్తి నన్ను ఇలా కెత్తరు, ఇలా వీడియోతే కెత్తరు ఇందరు, లేకపోతే ఇలా రాస్తారు ఇందరు, ఏదో కేసు వాటుకు దాని నష్టపరిహారం అవంతా ఓండు పొందొచ్చు అనమాట. అందుకేసే మండ్రే ఓండు ఒకవేళ జైలుతో మత్తకన్నా ఓండు నిర్దోషి లెక్కే.
ఓండు ఆ శిక్షను దగ్గర దర్యాప్తు ఏమంత తొంగతస్కే, తేల్తస్కే ఓండు దోషి. అస్కె దాకా నిర్దోషే. కాబట్టి మన తొందరపరిచి ఓండు దోషి ఇత్తడు మన కెత్తకూడదు. దానికి కూడా ఓరు పరువు నష్టం దావా కూడా వాడుతారు. అలాగే చాలా వీడియోలో కొంతమంది కెచ్చోరు మంతోరు. బాతే ఆ పలానా వాడు ఎలాంటోడు, అలాంటోడు అందరికి తొందరపరిచి మన కెత్తు నోటి మాట జారకూడదు అనమాట. ఆ జార్కు అద్దే మనకి చాలా ప్రమాదం. అందుకే పరువు నష్టం దావా వాడుతారు అనమాట. అందుకే చాలా జాగ్రత్త మందవాలి. సరే, ఇలాంటి వీడియో మళ్ళీ చాలా తీస్తాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ తుంగ్కొనోటు. సరేనా? ఈ వీడియో బాద్దానికి ఇత్కు మన కోయిత్తోరు చాలా జనానికి తెలియవు. అందుకోసం మన కోయిత్తోరు అవేర్నెస్ తెలియడం కోసం ఈ వీడియో తుంగిందను. సుదరవారింతేనే ఓరు భేదవిలంగా బేనోన కలికుంజి తెలియకుంటా, మన ఊరికి మాత్రం తెలియవు. అందుకే తెలియని కోసం మనోరు ఊడితోరు ఇందరికి ఈ వీడియో తుంగిందను. సరే, మంతన్. బాయ్.